O N G C సంస్థ మత్స్యకారులకు ఇవ్వవలసిన నష్టపరిహారం ఇరవై నాలుగు నెలలు గడిచినా ఇవ్వకుండా రోజుకో వాయిదా వేయడంతో మత్స్యకారులు వందల సంఖ్యలో ఆర్ఈఓ ఆఫీసు దగ్గర నిరసనకు దిగారు. నాయకులు, అధికారులు పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నారని మత్స్యకారులు ధ్వజమెత్తారు.
యానాం మత్స్యకారులకు రావాల్సిన నష్టపరిహారం ఇవ్వాలని పలువురు రాజకీయ నాయకులు డిమాండ్ చేశారు. ఈ నిరసనకు అన్ని పార్టీలు, అన్ని మతాలు మద్దతు పలికాయి. దీనికి ఆర్ఈఓ సమాధానం చెప్పకపోతే ఆందోళన విరమించమని చెప్పారు. మత్స్యకారుల ఆందోళనకు స్పందించిన ఆర్ఈఓ బయటికి వచ్చి ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖులో మత్స్యకారుల అకౌంట్లో నష్టపరిహారం డబ్బులు పడతాయని హామీ ఇచ్చినారు. దీనితో మత్స్యకారులు నిరసన విరమించారు. తర్వాత ఆర్ఈఓ ఆఫీసు దగ్గర నుంచి పాత బస్టాండ్, చిన్న సెంటర్, స్టేట్ బ్యాంక్, కొత్తపేట మీదుగా ఆర్ఈఓ ఆఫీస్ దగ్గరకు ర్యాలీగా వచ్చినారు. దీనికి అన్ని పార్టీలు మద్దతు పలికాయి. మత్స్యకారులకు జరుగుతున్న అన్యాయానికి న్యాయం జరిగే వరకు తమ వంతు కృషి చేస్తున్న తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు, లంకే జాన్ మల్లాడి రవికుమార్, అరదాడి పోసయ్య, బాబీ భైరవస్వామి మరియు సావిత్రినగర్ పెద్దలు, గిరియంపేట పెద్దలు, ఓల్డ్ రాజీవ్ నగర్ పెద్దలు, అన్ని గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
ఒక మత్స్యకారుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు. ఇది రాజకీయంతో పని లేదు. ఒక మనిషి తలుచుకుంటే ఏమైనా చేసే సత్తా ఉందండి. మనందరం ఒకటే ఈ చైతన్యం ముందుకు తీసుకొచ్చి మన డబ్బులు మనం తెచ్చుకోవచ్చు. ఎందుకంటే రాజకీయ నాయకులతో అవసరం లేదండి. ఇంకా మన అడుక్కునే వాళ్ళేం కాదులేండి.
ఫోన్ చేస్తున్నాడు.
ఇంకా ఆ రోజులు పోయినాయి. ఇరవై నాలుగు నెలలు రాకపోతే ఈ రోజుకి ఈ క్షణానికి అసలు ఎప్పుడు వేస్తాం అనేది సరిగ్గా కూడా చెప్తలేదండి.
ఇక్కడ ఉండి ఏం చేస్తారా? ఎండ ఆ? ఇక్కడ ఉండి ఏం చేస్తారు?
అసలు ఎంత వేస్తామో కూడా చెప్తలేదండి.
వెళ్తాం కదా మూడు గంటల ధర్నాలు రాలే ఉంది కదా, ఆ?
ఇంతకన్నా దారుణం మరి ఎక్కడా లేదండి. ప్రజలందరూ గమనిస్తున్నారు.
రాలే రాలే కాదు, ఒక్కసారి కదిలారు అనుకో మొత్తం ప్రతిదీ కదులుతుంది.
ప్రజలకి అందరికీ లోన ఉంది రావాలని, కానీ కొన్ని కొన్ని శక్తులు ఆపుతున్నాయి.
ఇక్కడ ఉంటే ఏమవుతుంది తెలుసా? అలా అలా.
ఎవరు ఆపుకున్నా ఏం చేసినా ఈ ధర్నా అనేది చేయడం.